BH fast news కి స్వాగతం. వేలాది మందికి నాణ్యమైన ఆహారం అందిస్తున్న అక్షయపాత్ర కృషి ప్రశంసనీయం, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా కంది మండలంలో హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్ట్మాకంగా నిర్మిస్తున్న హరే కృష్ణ కల్చరల్ సెంటర్ నిర్మాణంలో భాగంగా నిర్వహించిన మహా నరసింహ హోమము, గర్భాలయ యంత్ర స్థాపన పూజ కార్యక్రమములో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనర్సింహ మాట్లాడుతూ, ఎంతో ప్రతిష్ట్మాకంగా నిర్మిస్తున్న హరే కృష్ణ కల్చరల్ సెంటర్లో శ్రీ శ్రీ రాధాకృష్ణ విగ్రహాలను ప్రతిష్ఠించి సనాతన ధర్మ మహోన్నత సంస్కృతిక వారసత్వాన్ని, విలువలను ప్రాచుర్యంలోకి తేవటానికి అద్భుత ఆధ్యాత్మిక సంస్కృత కేంద్రంగా నిలుస్తుందని మంత్రి వెల్లడించారు. ఈ సందర్భంగా అక్షయ పాత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో 3 కొత్త ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ వాహనాలను జెండా ఊపి మంత్రి దామోదర్ రాజనర్సింహ, TGIIC chairperson Nirmala Jaggareddy గారితో కలిసి ప్రారంభించారు. అనంతరం అక్షయ పాత్ర ఫౌండేషన్ నిర్వహిస్తున్న అతిపెద్ద కిచెన్ను పరిశీలించారు. ఆధునిక వంట గదులను, స్నాక్స్, ఆటోమేటిక్ కూరగాయల వాషింగ్, కటింగ్ మెషిన్లను పరిశీలించారు. పిల్లలతో కలిసి భోజనం చేసిన మంత్రి దామోదర్ రాజనర్సింహ. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి బగారా రైస్, ఒకటి బగారా ఎక్కువ.
సత్యగురు చంద్రదాస్ ఠాకూర్ గారు ఈరోజు సమాజానికి, ప్రత్యేకంగా పిల్లలకు, వాళ్ళు చదువుకోవాలి, విద్యావంతులు కావాలి, విద్యార్థికులు కావాలి, సమాజ సేవకులు కావాలి. అదొక పట్టుదలతోటి 2001లో మొదలైన అక్షయ పాత్ర ఇప్పుడు 2001లో మొదలైంది. నెమ్మదిగా నెమ్మదిగా స్కూళ్ళకు మధ్యాహ్న భోజనం, మధ్యాహ్న భోజనం వరకు మన పిల్లలకు ఆకలితోటి బాధపడకూడదు, అలమటించకూడదు అని పిల్లలు భోజనం చేయాలి, పౌష్టిక ఆహారం ఉండాలి, చక్కగా చదువుకోవాలి, ప్రయోజకులు కావాలి. ఆనాడు 2001లో మొదలుపెట్టి నెమ్మదిగా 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 మన ప్రాంతానికి వచ్చేస్తుంది. మన ప్రాంతంలో కంది ప్రాంతం, కంది ప్రాంతంలో మళ్ళీ ఆనాడు 2007-8లో ఇక్కడ ల్యాండ్ కేటాయించడము, దేశంలోనే అన్నిట్లో పెద్ద కిచెన్ ఎక్కడ ఉంది అవ్వ అంటే, అక్షయ పాత్ర కిచెన్ ఎక్కడ ఉంది అంటే కందిలో ఉంది. మన ప్రాంతంలో ఉన్న గ్రామాలకు ఆనాడే ప్రతి గ్రామానికి, ప్రతి హై స్కూల్కు, ప్రతి ప్రైమరీ స్కూల్కు వేడి వేడి కావు, ఏవి కావు, ఇది మానవ సేవ. రాజకీయాలు కావు, పార్టీలు కావు, ఏది కాదు, మానవ సేవ. రేపు మీరు పొద్దున స్కూల్, హై స్కూల్కి వెళ్ళి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ పోతారు, ఇంటర్ నుంచి డిగ్రీకి పోతారు. కానీ ఎక్కడ పోయినా మాత్రం మీ మనసులో నాటుకొని ఉంటుంది. ఏం నాటుకొని ఉంటుంది? మా స్కూల్లో మేము చదివేటప్పుడు మాకు మధ్యాహ్న భోజనం వేడి వేడిగా అక్షయ పాత్ర వారు మాకు అందించేవారు.
నేను దామోదర రాజనరసింహగా మంత్రిగా, ఎమ్మెల్యేగా, సీనియర్ నాయకుడిగా పక్కకు పెడతాను. నేను అదృష్టవంతునిగా భావిస్తాను. ఎందుకంటే అక్షయ పాత్రతోటి నాకున్న అనుబంధం సుమారు 22 ఏళ్ళు, 25 ఏళ్ళు, 23 ఏళ్ళు. నేను అదృష్టంగా భావిస్తాను. నేను అంటే అహంకారం అవుతుంది, కానీ రాజశేఖర్ అన్న కాలంలో ఇక్కడ నా వంతు కృషి నేను కొద్దిగా చేశాను. మళ్ళీ ఈరోజు నేను అదృష్టవంతుని అనుకుంటాను. ఈరోజు మళ్ళీ ఓ హోమంలో పాల్గొనడం, ఓ యంత్ర స్థాపన, అంటే ఇది అరుదైన అవకాశం, అందరికీ దొరకదు. ఈరోజు వీడికి రావడం అదృష్టం, దర్శనం చేసుకోవడం అదృష్టం, ఇంత పెద్ద కిచెన్ చూడడం అదృష్టం. ఇంటికి పోయి అక్కకు, తమ్మునికి, అన్నకు, అమ్మకు, నాన్నకు అందరు చెప్తాం, ఇంత పెద్ద అక్షయ పాత్ర ఈ రకంగా సేవ చేస్తుంది దేశంలో, రాష్ట్రంలో, మన ప్రాంతంలో. అంటే మీ అందరూ కూడా ఎదగాలి. ఒక విద్యనే కాదు, విద్యాపరంగానే కాదు. కనుక మీ అందరూ అదృష్టవంతులు. ఈరోజు రావడము, వారి సేవను మనం కల్లారా చూడడము, ఇంత గొప్పగా ఇంత పెద్ద ఎత్తున సమాజానికి వారు సేవలు అందిస్తున్నట్టు కదా, అది మామూలు మాట కాదు, అది మామూలు మాట కాదు. ఇదొక మీకు అనుభూతి, ఇదొక అనుభవం. అన్నము పరబ్రహ్మ స్వరూపం అంట. ఏమంటారు మా పెద్దలు? అన్నము పరబ్రహ్మ స్వరూపం. ఆ బ్రహ్మని మనకిస్తున్నారు, ఆ పరబ్రహ్మని మనకిస్తున్నారు. సో వాళ్ళకి మనం ఎంత వాళ్ళ గురించి అంటే కీర్తించగలేము, కానీ ఎప్పటికీ జీవితాంతం మీరు మా హృదయాన్ని.